ఇప్పుడే కదా మంచిగా బాగున్నా.
అన్న, ఈసారి సంక్రాంతి బరిలో 3 సినిమాలు ఉన్నాయి. ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారు?
మూడు ఏంటి?
అంటే game changer, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం.
మూడు సినిమాల గురించి వెయిట్ చేస్తాం మేము.
ఓకే, ఏ సినిమా బాగుంటుంది అనుకుంటున్నారు?
మూడు బాగుండాలని కోరుకుంటాం.
ఓకే, అంటే ram charan గారు game changer teaser చూసారా?
అఫ్ కోర్స్ అది చాలా బాగుంటుంది. shankar గారు కదా టేకింగ్, ఆమె అదిరిపోద్ది, అందులో తిరగలేదు.
ఎలా అనిపించింది టీజర్?
బాగుంటుంది, అందులో తిరగలేదు. shankar గారు ram charan కాంబినేషన్ అదిరిపోద్ది, ప్లస్ మంచి సినిమా అవుద్ది.
ఈ రోజు ఏంటి ఇలా ఒకటి కూడా. ఉమ్.
అంటే భారతీయుడు తర్వాత 2 పోయింది కదా, పెద్ద బాగోదు అని కొన్ని టాక్స్ వినబస్తున్నాయి, ట్రోల్స్, ఏమంటారు దానికి?
నేనైతే ప్రతి సినిమా ప్రతి ఒక్కరు బాగోదని ఎలా చెప్తారు అసలు? How can you expect?
Okay.
Cinema మన చేతిలో ఉండదు కదా. కానీ డైరెక్టర్ గారు పెద్ద డైరెక్టర్ అయినా అందులో తిరగలేదు. బాగోలేదు. ఒక సినిమా ఫెయిల్ అయిందంటే అది మనం ఎలా జ్యోతిష్యం చెప్పకూడదు కదా. కొన్ని కోట్లు పెట్టి
అంటే నిన్న బిగ్ బాస్ లో ram charan గారు కూడా కమర్షియల్ వేలో ఉంటుంది సినిమా, shankar కమర్షియల్ వేలో ఉంటుంది అని చెప్పారు.
నిజమే, అఫ్కోర్స్ కరెక్ట్ అది. ఎగ్జాక్ట్లీ shankar గారి మూవీస్ అంటేనే మనం చూడడానికి వెళ్ళాలి అంతే.
అండ్ బాలయ్య డాకు మహారాజ్ వీర సౌండ్ తో వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న సౌండ్?
అది బాగుంటుంది, అది డెఫినెట్గా బాగుంటుంది. పెద్ద హిట్లు అవుతాయి, అన్ని సినిమాలు బాగుంటాయి.
ఓకే, సంక్రాంతికి వస్తున్నాం అంటే వెంకటేష్ గారిది ఎలా అనిపిస్తుంది అది కూడా?
వెంకటేష్.
అది కూడా అదిరిపోద్ది, అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వెంకటేష్ గారు అంటే మరి ఫ్యామిలీ స్టార్ కదా, తిరగలేదు.
ఓకే.
అన్నీ బాగుంటాయి సినిమాలు.
ఆ మూడింటికి పోటీ ఉండే అవకాశం ఉందంటారా?
ఇది అంటే డిఫరెంట్ మూవీస్ కదా, దేనికి అదే పోటీ.
అంటే పెద్ద హీరోలు కదా అది.
పోటీ ఏముండదు. మనం ఏంటంటే ఏ సినిమా రేంజ్ బట్టి ఎంటర్టైన్మెంట్ బట్టి అది వెళ్తుంది. ఒకటి మాస్ ఉంటుంది, అలా డిఫరెంట్ మూవీస్ కదా, ఆ మూడు బాగుంటాయి అది.
Thanks.